వేములవాడ పట్టణంలోని భవానీ నగర్లో నందిని రాజా ఆధ్వర్యంలో ప్రతిష్ఠించిన వినాయకుడి విగ్రహాన్ని మంగళవారం రాత్రి భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేశారు. ఈ సందర్భంగా మండప నిర్వాహకులు వినాయకుని ఊరేగింపుతో పాటు డ్యాన్సులు, పాటలతో వాతావరణాన్ని కలకల్లాడేలా మార్చారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని నిమజ్జనోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. నిమజ్జన శోభయాత్రలో వినాయకుడి నామస్మరణతో పాటు యువత ఉత్సాహంగా నృత్యాలు చేస్తూ పండుగ వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా తీర్చిదిద్దారు.
నిమ్మ తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. ముత్యాల దండలిత్తవ మురిపెంగ నన్ను, నిమ్మ తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య ముత్యాల పందిరి కిందికి. అరటి తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి, రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి. పగడాల దండలిత్తవ పది లెక్క నన్ను చూస్తవ, పగడాల దండలిత్తవ పాలెక్క నన్ను చూస్తవ. అరటి తోట వనములో చోడు జపన గొడుగులో రారముద్దుల బావయ్య పగడాల పందిరి కిందికి.